మమ్మీ నేనైతే బర్బాటీ ఫ్రై చేసేసా, ఇదిగో చూడు. ఏంటి ఫ్రెండ్స్ ఇలా వీడియో ఆన్ అవ్వగానే మమ్మీ అని చెప్పి అరుస్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే ఎప్పుడు పెళ్ళికి ముందు వంటలేమి నాకేం అంతగా రావు. ఆఖరికి పొయ్యి వెలిగించడానికి కూడా భయపడేదాన్ని. మా మమ్మీ అయితే నేను కాబట్టి నిన్ను భరిస్తున్నాను, లేదంటే పెళ్ళయ్యాక మీ అత్తగారు ఇలా ఏం వంటలు చేయకుండా పొయ్యి వెలిగించడానికి ఎంత భయపడితే మీ అత్తగారు ఊరుకుంటారా అనేసి మమ్మీ ఏదో ఒకటి అంటూనే ఉండేది. సరే ఇలా కాదు అని చెప్పి పోనీ వంటింట్లోకి వెళ్ళి నేను ఏమైనా చేశాను అనుకోండి, ఇది అక్కడ తీయొద్దు, తీసింది ఎక్కడ తీసావో అక్కడ పెట్టు, ఇది అలా చేయలేదు, అది ఇలా చేయలేదు అని ఏదో ఒక వంకలు పెడుతూనే ఉంటుంది. ఇలా కాదు నీ వంట నువ్వే చేసుకో వచ్చేయి అని చెప్పి నేను వచ్చేసాను అనుకోండి, ఇంకంతే, సగం వంట చేసి వెళ్ళిపోయావు అని నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, టార్చర్ పెడుతుంది. సర్లే ఇంకెలాగో పెళ్ళైపోయింది, ఇంక వంటలు నాకు ఇది రాదు అది రాదు అని అనడం మానేసి పొయ్యి వెలిగించడం భయం అంటారా, అది ఎలాగో పోయిందిలేండి. ఇంక స్టార్ట్ చేసా ఏదో ఒకటి. ఫస్ట్ ట్రై చేస్తే అది ఎలా ఉందో లేదో తర్వాత తినేవాళ్ళు చెప్తారు. అది బాగాలేదనుకోండి ఫస్ట్ పొట్ట పాడయ్యేది వాళ్ళకే.